అక్కన్నపేట మండల కేంద్రంలో భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలు పులే నూట తొంభై నాలుగవ జయంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాల వేసి మంత్రి పొన్నం ప్రభాకర్ మంత్రి పొన్నం ప్రభాకర్ భాయ్ పులే మహిళలు చదువుకోవాలని నినదించి సమాజంలో మేము సగం అని ఎదగడానికి కారకులైన సావిత్రి భాయ్ పులే గారికి ఘన నివాళులు అర్పిస్తున్న వారిని తెలంగాణ ప్రభుత్వం పక్షాన గౌరవించుకుని వారి జయంతి సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించింది వారి పట్ల అపారమైన గౌరవం ఉంది మహిళా ఉపాధ్యాయ దినోత్సవంతో పాటు ప్రభుత్వం పక్షాన గౌరవించుకుని వారి జయంతిని రాష్ట్రాప్తంగా ఘనంగా నిర్వహిస్తున్నాం సావిత్రి భాయ్పులే మార్గదర్శకత్వంలో ప్రపంచంలో అన్ని రంగాల్లో భారత మహిళలు పోటీపడే విధంగా ఎదగాలని కోరుకున్నారు భవిష్యత్లో అన్ని రంగాల్లో మహిళలు ఎదగాలని కోరుకుంటుంది తెలంగాణ ప్రభుత్వం మహిళలకు అన్ని రంగాలకు ప్రాధాన్యత ఇస్తుంది మహిళలు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం ఇందిరమ్మ ఇల్లు మహిళా సంఘాల పటిష్టం కోటి మంది మహిళలకు కోటీశ్వరులు చేయడం మా ప్రభుత్వం లక్ష్యం వ్యవస్థలో అనేక రకాల వసతులు కల్పిస్తుంది ఆనాడు చదువుకోవడానికి నిషేధం ఉన్న ఆమె మహిళల పక్షాన చదువులో సమాజం వెలుగులు నింపిన సావిత్రి పూలే ఘన నివాళులు చదువుకోవాలని నినదించి ఈరోజు సమాజంలో మేము సగం అనేటువంటి పరిస్థితికి ఎదగడానికి కారకులైనటువంటి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా వారి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం వారిని తెలంగాణ ప్రభుత్వ పక్షాన గౌరవించుకొని మహిళా ఉపాధ్యాయ దినోత్సవం కూడా ప్రకటించినాం వారి పట్ల అపారమైన గౌరవం ఉంది ఈరోజు తెలంగాణ ప్రభుత్వం తరఫున మహిళా ఉపాధ్యాయ దినోత్సవంతో పాటుగా రాష్ట్ర మొత్తం అధికారికంగా వారిని గౌరవించే విధంగా కార్యక్రమం చేస్తూ ఉన్నాం తప్పకుండా కాసిలిబాయి పూలే ఏ మార్గదర్శకత్వం చేసిందో ఆ సూచన మేరకు ఈరోజు ప్రపంచ స్థాయిలో మహిళలందరూ కూడా పోటీ పడే విధంగా మన భారత మహిళలు అన్ని రంగాల్లో మేము ఉన్నామంటూ ముందుకు వస్తూ ఉన్నారు నేను భవిష్యత్తులో మరింతగా మహిళలకు సంబంధించి ఇంకా అన్ని రంగాల్లో అవకాశాలు పుచ్చుకునేటువంటి విధంగా ఎదగాలని కోరుకుంటూ ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం అన్ని రకాల మహిళలకు ప్రాధాన్యత ఇస్తోంది ఉచిత బస్సు మహిళలతో పాటుగా ఇందిరా ఇండ్లతో పాటుగా మహిళా సంఘాలందరినీ కూడా పటిష్టవంతం చేసి కోటీశ్వరులు చేయాలని విధంగా విద్యా వ్యవస్థలో వారికి అనేక రకాల వసతులు కలిగిస్తూ ప్రత్యేకమైన అనేకమైనటువంటి సౌకర్యాలు కలిగించే ఈ సందర్భంలో ఆ మార్గదర్శకత్వం మహిళల గురించి ఆలోచించే విధంగా చదువుకునేటువంటి పోరాడి ఆనాడు నిషేధం ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా చదవాలని గట్టిగా మాట్లాడినటువంటి సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తారు